మా ఎర్రబల్లె చెరువులేకి ఎత్తిపోతల ద్వారా పైపు గుండా చెరువులేకి నీరు జలజల దుంకుతుంటే రైతుల మనసు కలకలలాడుతుంది. ఎర్రబల్లె చెరువులోని గుంతలు నిండుతుంటే రైతుల కన్నుల్లో ఆనందంతో తడుస్తాయి. చెరువులేకి నీరు వచ్చి భూగర్భ జలాలు పెరిగి బోర్లలో నీళ్లు పెరిగితే రైతుల హృదయాలు కూడా ఆశలతో పొంగిపోతాయి. ఎర్రబల్లె చెరువు ఇప్పుడిప్పుడే ఈ పైపుల గుండా నీరు దుంకుతూ చెరువులోకి వస్తున్నాయి. ఎంత ఎంతో కాలం తరువాత మళ్ళీ నీటి తాకిడితో ఎర్రబల్లె చెరువు ఉల్లాసంగా మారుతోంది. చెరువులేకి నీరు వచ్చే సవ్వడికి రైతుల ఉగాది శుభవార్తలా అనిపిస్తుంది. చెరువు నిండి గుంతలకు నీరు వస్తే రైతుల్లో ఆశ, ఎప్పుడైనా మా ఊరి పంటలు పండుతాయని ఆశపడతారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గుంతలన్నీ నిండి చెరువు నిండుదనముతో కనిపిస్తుంది. ఊరికి ఈ గుంతలన్నీ చెరువు నిండితే ఊరికి జీవనాధారం అవుతుంది. ఈ గుంతలకంతా నిండినంత వరకు నీటి వదిలితే గనక నేను మళ్ళీ నిండాను, ఊరికి జీవం ఇస్తున్నానని మా ఎర్రబల్లి చెరువు గర్వంగా చెబుతుంది. ఈ ఇలాగే చెరువులకు నీరు వస్తూ ఉంటే రైతులు సంతోషంగా ఉండి గుండె నిండినట్టుంటుంది. శాంతి ప్రశాంతంగా జీవనం సాగించేదానికి రైతులు ఉంటారు. అలాగే మా ఈ ఎర్రబల్లె చెరువుకు నీరు వచ్చేదానికి కృషి చేసిన అధికారులైతేనేమి, ప్రజాప్రతినిధులైతేనేమి అందరికీ మా రైతులందరము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మా విన్నపం ఏమనగా, ఈ నీటిని విడుదల కంటి తుడుపు చర్య కాకుండా మా ఎర్రబల్లె చెరువులోని గుంతలు నిండే వరకు నీటిని విడుదల చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఒక మోటార్ ఆడుతున్నది. అక్కడ ఉన్న మోటార్లను రిపేరు చేసి రిపేరు చేసిన ఎడల నీరు ఎక్కువగా వచ్చి గుంతలు నిండి రైతులందరూ సంతోషంగా ఉంటారు. రైతు కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. రైతే రారాజు అంటారు. రైతు దేశానికి వెన్నెముక. ఆ వెన్ ఆ రైతులకే ఈ మా ఎర్రబల్లి చెరువు మరొక వెన్నెముక. కాబట్టి రైతులందరికీ మీరు ఈ ఎర్రబల్లె చెరువుకు ఈ ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.